పాలేటిపాడు
మీ పేరు
జరుగుమల్లి మండలము పాలేటిపాడు నల్లమోతు బ్రహ్మయ్యని నేను.
సార్? మీరు ఎప్పటి నుంచి పార్టీలో పనిచేస్తున్నారు?
మేము దామచర్ల ఆంజనేయులు రాకతల్లికి వైసీ దీనికి
కాంగ్రెస్, సిపిఎం.
సిపిఎం మా ఉదయించింది మొదలుకొని సిపిఎంకి రెండేళ్ళు చేసాము. అక్కడి నుంచి నా ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి టీడీపీ పెట్టింది మొదలుకొని టీడీపీకే ఉన్నాము. ఊళ్ళో నువ్వు తొంభై పర్సెంట్లు డెబ్బై ఐదు పర్సెంట్లు టీడీపీనే కనిపెట్టుకొని ఉంటాయి మా పాలేటిపాడు పంచాయతీ మొత్తము. ఏకగ్రంగా ఆరు సార్లు ఏడు సార్లు పంచాయతీ వస్తే ఒక్కసారి ఫస్ట్లో పంచాయతీ జరుగుమల్లి నుంచి చీల్చుకొని వచ్చాము. తర్వాత అప్పుడు ఒక్కసారి పంచాయతీ పోయింది. తర్వాత తర్వాత ఎన్ని పంచాయతీలు వచ్చినా నడి మధ్య మాలో ఉంటా ఒక అబ్బాయి చీలిపోవటం కారణంతో ఒక్కసారి పోయింది గ్రామంలో నుంచి పంచాయతీ. ఏ రోజుకైనా నూటికి డెబ్బై ఓట్లు ఈ రోజైనా ఎప్పుడు పెట్టినా టీడీపీకే ఉండేది సార్.
సార్, ఇప్పుడు మీరు ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొన్నారు? టీడీపీ కార్యక్రమాలు, పార్టీ అభివృద్ధికి మీరేం కృషి చేశారు
మేము నా చేతైన వరకు ఏదో ఎవరికైనా సహాయం చేస్తుంటాము. మామూలుగా ఆ స్కీములో చేసాము. దామచర్ల ఆంజనేయులు సొసైటీ ప్రెసిడెంట్గా ఉన్నాడు గారు. అప్పటాల నుంచి అప్పుడు ఆర్థికంగా మేము దెబ్బతిరుంటే ఆయన లోను శాంక్షన్ చేసి స్కీము చేసాము. స్కీము ఐదు వందల ఎకరా, నాలుగు వందల ఎకరా, ఐదు వందల ఎకరా స్కీమ్ చేసాము. దానికి మేమే ఇద్దరు ముగ్గురు మెయిన్ మేమే చేసి దాన్ని సాధించాము. మూడు సంవత్సరాలు నలభై బస్తాలు వడ్లు పండించాము. ఒక ఎకరాకు వచ్చి ఎకరాకు వచ్చి నలభై బస్తాలు లెక్కలు పండించాము. తర్వాత అనివార్య కార్యాల వల్ల నీళ్లు ఆగిపోయింది మన ముసీ నదికి రావటం ఒక సంవత్సరం. ఇక అప్పుడు అందరూ ఇక సువావులు జామాయిలు వేసారు. ఇక అది వదులుకొని
సార్? ఇప్పుడు మరి గత ప్రభుత్వం గత ఐదేళ్ల పాలనలో టీడీపీ పెద్ద పెద్ద నాయకులు బయటకు రాలేదు. మరి మీరు ఒక కార్యకర్తగా కండవా జెండవా కండవా జెండా మోసారు. మరి మీ అనుభవాలు, మీరు ఎలా కష్టపడ్డారు?
మాకు
పార్టీకి ఏ ధైర్యంతో నిలబడ్డారు?
పార్టీ ఏది కావాలన్నా నలుగురు కలిసి కూడగట్టుకొని ప్రతి ఒక్కరిని కూడగట్టుకొని పోతుంటాము. నాది పెద్ద, నువ్వు పెద్ద, నేను పెద్ద అనేది ఏం లేదు. ఎవడైనా అనుకూలంగా పది మందిని ఒక బ్యాచ్గా పోతుంటాం, దేనికైనా ఇబ్బంది ఏం లేదు.
మీరు ఏ ఏ పదవులు చేశారు సార్ గ్రామంలో?
నేను గ్రామ అధ్యక్షుడిగా చేశాను మామూలుగా.
ఓకే
ఇక నేను పదవుల జోలికి మనం ఏం పోలేదు. ఎవరిని గెలిపించాలన్నా ముదిటి ముదిట్లో మేమే ఉంటాము పార్టీ పరంగా.
ఓకే.
సార్, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తిగా వస్తూ ఉంది. మరి ఎలా ఉంది పాలన? గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి పాలనలో తేడా ఏంటి
పాలనలో తేడా ఏముంది, మామూలుగా జరుగుతూ ఉంది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక ఏమీ ఇవ్వలేదు. మామూలుగా గ్రాంట్లు రోడ్లు ఏమైనా అంతకుముందు పోయిన ప్రభుత్వంలో సిమెంట్ రోడ్లు మొత్తం వేసేసాం పాలేటిపాటులో. పాలేటిపాడు, సాదరపాలెం రెండు బీసీ ఎస్సీ కాలనీలు రెండు ఉన్నాయి పాలేటిపాటికి. చాలా వరకు ఎక్కడ తరుగు అనేది లేకుండా వేసేసాము. తర్వాత అనివార్య కారణంగా గవర్నమెంట్ పోయింది. పోయినా ఆ బిల్లులు కూడా కొంతమందికి బిల్లులు కూడా రాలేదు. అప్పుడు చేసిన మళ్ళీ వచ్చిన గవర్నమెంట్ బిల్లులు అసలు తొక్కి పెట్టేశారు. సరే వచ్చినప్పుడు వస్తాయిలే అని చెప్పి చేసాము సార్. ఆ ఊళ్ళో ఆ పార్టీకి అంత బలం లేదు. తొంభై పర్సెంట్ ఎనభై పర్సెంట్ మేమే ఉంటాము. అందువల్ల మా కాడ ఏమి చేయటానికి చేసే అంత కెపాసిటీ అవతల పార్టీకి లేదు.
సార్? ఇప్పుడు మరి సంవత్సరం ఇప్పుడు మీ మీ ఎమ్మెల్యే గారు మంత్రి అయ్యారు, వన్ ఇయర్ పూర్తిగా వస్తూ ఉంది. మహానాడు అంటేనే కార్యకర్తల పండగ.
అంతే.
మరి ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు కార్యకర్తలతోటి నాయకులతోటి ఎలా ఉన్నారు మంత్రి గారు?
మంత్రి గారు బాగా అనుకూలంగానే ఉంటుంటాడు. దామచర్ల ఆంజనేయులు ఉండగా కానీ స్వతంత్రంగా పోయి కూర్చుంటున్నాడే. తర్వాత ఆయన పెట్టాడు కాబట్టి ఈయన కూడా మాకు బాగా స్వతంత్రంగానే ఉంటుంటాడు. పోగానే గౌరవిస్తాడు, బాగానే ఉంటాడు. ఏం కావాలో ఏదైనా అడుగుతాడు. మనకి ఫండ్స్ ఉంటే ఏదైనా చేద్దామంటాడు. బాగానే ఉంటారు ఎమ్మెల్యే గారు. ఇంట్లో ఉన్నట్టు ఉంటాం ఎమ్మెల్యే గారితో.
సార్, ఇప్పుడు మన గ్రామంలో ఇంకా చేయాల్సిన పనులు ఏమున్నాయి, సమస్యలు ఏమున్నాయి?
సమస్యలు ఏమని రోడ్లుకి మామూలు సీల్ రోడ్లు ఉన్నాయి, పొలం పోయే రోడ్లు ఉన్నాయి. అంతే ఇంపార్టెంట్ రోడ్లేలే పెద్ద. అది వాటికి మన గవర్నమెంట్ వచ్చినాక ఏదో ఒకటి పెడదామన్నారు. మొన్న ఒక ఐదు లక్షలు పెట్టి ఒక రోడ్డు కొద్దిగా వేసారు. దాని ఇప్పుడు వేయాలి, రెండు మూడు రోడ్లు ఉన్నాయి. పోయిన మా ప్రభుత్వంలోనే ఒక రోడ్డు పాస్ అయ్యి నాలుగు కోట్లు శాంక్షన్ అయ్యి నా కాంట్రాక్ట్ పాడినోడు నా దాని జోలికి రాలేదు. ఒకవేళ వేసి ఉండా కానీ వాళ్ళకి ఆ డబ్బులు వచ్చేది లేదేమో ఆ గవర్నమెంట్ చేసిన అరాచక పాలన గురించి. తర్వాత ఇప్పుడు ఏదైనా పెడదామని అన్నారు మన మంత్రి గారు. చూస్తూ ఉన్నాం.
Thank you sir. Sir, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తవుతుంది, మరి మహానాడు జరగబోతా ఉంది. మరి ఈ దీని గురించి మన ప్రభుత్వంలో ఈ సంవత్సర కాలంలో మరి ఎలా జరుగుతూ ఉన్నాయి, ఏంటి కార్యక్రమాల గురించి చెప్పండి సార్. చెప్పండి, మరి ఈ సంవత్సరం రోజుల్లో మన పాలన ఎట్లా జరుగుతుంది?
ఈ సంవత్సరం రోజుల్లో గత ప్రభుత్వం చేసిన అరాచకాల్ని తట్టుకుంటా ఈ ప్రభుత్వం రావటంతో ఈ ప్రభుత్వం రావటంతో పోలవరం పూర్తి చేస్తానన్నాడు చంద్రబాబు గారు.
రాజధాని పూర్తి చేస్తానన్నాడు. రాజధాని రైతులు పడ్డ కష్టాలు కాదు, మేము సందాలేసి ఆ ఒంగోలు నుంచి ఇటు కందుకూరు పోయిన దాకా మేము వెంట పోయాము. అప్పుడు బాగానే అందరు బాగానే అనుకూలంగా బాగానే చేశారు. తిరుపతి పోయి వచ్చారు వాళ్ళు, బాగానే బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యింది. తర్వాత వీళ్ళు పెద్ద ఇబ్బందులు పెట్టా కానీ రాజధాని రైతులందరూ బాగా తట్టుకున్న, అన్నిటికీ తట్టుకొని నిలబడ్డారు. ఇవాళ దానివల్ల వాళ్ళకి సంతోషము, రాష్ట్రానికి సంతోషము బాగానే ఉన్నది. ఎక్కడ పోయిన ప్రభుత్వం గుంటలు కూడా రోడ్లు ఏమీ వేయలేదు. మాకు ఎలిగొండ వస్తే పాలేటిపాడు అనేది ఈ నిజ ఈ నియోజకవర్గాలకి రెండు మూడు నియోజకవర్గాలకి ఉపయోగపడుతుంది. అది చేయనీయలేదు. అది ఎప్పుడు ఎన్టీ రామారావు గుణాద్రం చేశాడు ఫస్ట్ ఆ రాజధాని దాన్ని. అప్పుటాల నుంచి ఏదో తాత్కాలికంగా చేస్తున్నారు కానీ అట్నే నెట్టుకొని పోతా ఉన్నది. ఈ రోజు వరకు కూడా ఏదో అయ్యిద్ది అంటున్నారు, ఎంతవరకు అయ్యిద్దో ఈ ప్రభుత్వం అన్నా దాన్ని బయట వేసిద్ది అని అనుకుంటున్నాము.
సార్, ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదని, దీని మీద మీ కామెంట్ ఏంటి?
అమలు అన్నీ చేస్తూనే ఉన్నాము. మా ప్రభుత్వం బాగానే చేస్తుంది. వచ్చి సంవత్సరం అయింది కదా. ఈ సంవత్సరంలో టీడీపీ పంచాయతీలు గెలిచిన పంచాయతీ కల్లా ఐదు లక్షలు, ఆరు లక్షలు, పది లక్షలు ఇచ్చారు రోడ్లు బోర్డులు వేసుకోమని. అంతకుముందు ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి పంచాయతీలకు ఇచ్చిన దాఖలా లేదు. ఒక ఒక్క ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు పంచాయతీలకి. ఈ ప్రభుత్వం రావడంతో ప్రతి గ్రామ పంచాయతీలకి పది లక్షలు, ఐదు లక్షలు జనాభాని బట్టి ఇచ్చారు. ఏ సైడ్ కాలువలు బయట కాలువలు ఇట్టాటి కట్టి బాగానే మేము కూడా మా పంచాయతీలో కూడా రెండు మూడు దిక్కలా బాగానే కట్టేశారు. పంచాయతీ బాగానే ఉంది. ఈ సంక్షేమ పథకాలు అంటావా, రెండు వేలు ఉన్నదాన్ని ఐదు మూడేళ్ళు చేయటానికి ఐదేళ్ళు పట్టింది వాళ్ళకి. మా ప్రభుత్వం రాగానే ముందల అడ్వాన్స్గా ఇచ్చినట్టే మొత్తం డబ్బులు ఇచ్చేసారు ఐదు నాలుగు వేల కాడికి. ఈరోజు మళ్ళీ రేషన్ కార్డులు ఇస్తామని వాటికి మూడు రోజుల నాడు ప్రకటించారు. ముందరు మన పంచాయతీ ఆఫీసు పోయి కార్డు లేని వాళ్ళు ఏ విధంగా ఆగిపో ఆగిపోయినాయో కొత్త కార్డులు కానీ ఏమైనా కానీ ఇప్పుడు ఒక డెబ్బై ఎనభై ఏళ్ళు కార్డులు ఇస్తామని మా గవర్నమెంట్ ప్రకటించింది. దానికోసం జనం పంచాయతీ ఆఫీసుల కాడికి పోయి వాళ్ళు చేసుకుంటున్నారు sir.
Okay, thank you sir.
నా పేరు చెన్నుపాటి శ్రీనివాసులు. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాను. మా ఎమ్మెల్యే గారు గౌరవ మంత్రి శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి స్వామి గారు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారో అప్పటి నుంచి మేము తెలుగుదేశం పార్టీలోనే పనిచేస్తూ ఉన్నాము. మా నియోజకవర్గం అభివృద్ధిలో మాత్రం ఆయన ముందడుగు ఉంది. ఆయనతో పాటు దామచర్ల కుటుంబం కొండేపికి ఎంతో కృషి చేసింది. వాళ్ళ యొక్క సలహాలతోటి ఆ సూచనల మేరకు మా నియోజకవర్గం మాత్రం ఎంతో అభివృద్ధి చెందింది. ఇంకొక విషయం ఏం చెప్పగలుగుతామంటే, గతంలో ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ అంటూ ఒంగోలులో ఈ మహానాడు కార్యక్రమం జరగాలంటే ఎన్నో ఇబ్బందులు పెట్టారు. బస్సులు ఇవ్వలేదు, కనీసం ప్రాంగణం ముందు కేటాయించలేదు చివరిదాకా. దాని ముఖ్య కారకుడు మన ఒంగోలు ఎమ్మెల్యే, అందరికీ తెలిసిన విషయమే. సరే, తర్వాత వాళ్ళు ప్రాంగణం ఏర్పాటు చేసిన తర్వాత లక్షల కొద్ది రాష్ట్రం నలుమూలు ఒక్క ఏపీ నుంచే కాకుండా తెలంగాణ నుంచి ఇటు పక్క రాష్ట్రాల నుంచి కూడా తెలుగుదేశం అభిమానులు తండోపతండోలుగా వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఎక్కడైతే ఏ రాయలసీమ బిడ్డ అయితే ఈ మహానాడు జరగనివ్వనని ఆ రోజు చెప్పాడు, ఇవాళ అదే రాయలసీమ గడ్డ మీద ఈ మహానాడు మళ్ళా ఈరోజు ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయటానికి ఎంతో కార్యకర్తలందరూ కూడా దాన్ని కృషి చేయడానికి ముందున్నాము. అందరి వరుసలో కూడా మేము ముందున్నాము. ఒక్క చిన్న విషయం ఏందయ్యా అంటే ఈ ప ఈ మీడియా ముఖంగా తెలియజేయండి, మాధవిరెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు. రాయలసీమలో ఒక మహిళా ఎమ్మెల్యే, ఆమె యొక్క కార్యక్రమాలకి ఆమె యొక్క వాక్చాతుర్యానికి ఈ మీడియా ముఖంగా ఆమెకు అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం ప్రకాశం జిల్లా తరపు నుంచి మేము.
కడప ఎమ్మెల్యే
కడప ఎమ్మెల్యే కడప ఎమ్మెల్యే గారికి అవకాశం ఉంటే ఈ విషయాన్ని ఆమె దగ్గర చేరవేస్తే చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే అటు ఒక లేడీ అయ్యుండి కడప గడ్డ మీద ఇవాళ ఇంతమంది మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ మాట్లాడినటువంటి తర్వాత పరిపాలనా దక్షత కూడా హ్యాట్సప్ మేడం గారికి. అంత విషయంలో మాత్రం అయితే రాజీ లేదు. ఎప్పుడైనా వస్తే అవకాశం ఉంటే మేడం గారిని కూడా కలుస్తాం మేము.
sir sir.
అది.